హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్‌లో బ్యాంకాక్స్‌లో ఒక మంచి ఇన్వెస్ట్‌మెంట్ ల్యాండ్ సేల్‌కొచ్చిందండి. అది కూడా ఏదైతే బ్యాంక్ ఆక్షన్ కండక్ట్ చేస్తున్న బ్యాంక్ ఉందో, అదే బ్యాంక్‌లో తిరిగి లోన్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇది లేఅవుట్ ల్యాండ్ అనమాట. సో, ఎవరైతే ఇప్పుడు ఈ టైంలో అమరావతి రాజధాని చుట్టుపక్కలలో ఇన్వెస్ట్‌మెంట్‌కి ల్యాండ్ కావాలి, సో, తిరిగి మేము ఒక ఆరు నెలల్లో దాన్ని మళ్ళీ సేల్ చేసేయాలి, డబుల్ ఇన్‌కమ్ రావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఎందు గురించంటే లాస్ట్ టైం దీంట్లో మేము ఒక ప్రాపర్టీ కూడా సేల్ చేయడం జరిగింది ఆక్షన్‌లోనే. ఆ కస్టమర్ కూడా తీసుకున్నారు. అక్కడ మార్కెట్ వాల్యూ కూడా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నారనమాట. సో, అదే ల్యాండ్‌లో మనకి మొత్తం ఎనిమిది వేల గజాలు ల్యాండ్ అయితే సేల్‌కొచ్చిందండి. అంటే మూడు బిట్లుగా సేల్‌కొచ్చింది. సో, ఈ ప్రాపర్టీ అనేది మిడిల్ క్లాస్ బడ్జెట్ వారికి, హై క్లాస్ బడ్జెట్ వారికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మూడు బిట్లు ఉన్నాయి కాబట్టి డెఫినెట్‌గా అందరూ దీన్ని కావాలనుకుంటే తీసుకోవచ్చు. లేదంటే మొత్తం ఒకళ్ళే తీసుకోవచ్చండి. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. సో, యాక్చువల్‌గా ఏంటంటే ప్రస్తుతానికి విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల విపరీతంగా వర్షాలున్నాయి. సో, ఎవరు కూడా ఇంట్లోంచి బయట రాకండి. కానీ ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో వీడియోస్ చేయడానికి కూడా కారణం ఏంటంటే ఈ మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలని. సో, ఎవరైతే వాతావరణం సహకరించి మాకు పర్లేదు, రోడ్ ట్రాన్ ట్రాన్స్‌పోర్టేషన్ అనేది పర్లేదు మాకు, మేము రాగలం అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీస్‌ని చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేసి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందు గురించంటే కొంతమంది మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు ప్రాపర్టీస్ కోసం అని చెప్పేసని, వారి కోసమని. సో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి దయచేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. మా తరపు నుంచి మేము కూడా సహాయక చర్యలు అనేది చేస్తున్నాం. అయినా కూడా ఈ ప్రాపర్టీస్ మిస్ కాకూడదని ఈ వీడియో చేస్తున్నాం. సో, ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు. సో, దయచేసి అర్థం చేసుకోండి. సో, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు కార్పొరేషన్ పోతూరు విలేజ్ అండి. పోతూరు చౌడవరం రోడ్ అనమాట. సో, ఈ గుంటూరులో ఉండే వాళ్ళకి ఈ ప్రాపర్టీ గురించి ఐడియా ఉండొచ్చు. అంటే ఈ ఈ ఏరియా గురించి ఐడియా ఉండొచ్చు. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్‌కి, సిటీకి, రైల్వే స్టేషన్‌కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్‌లో ఉంటుంది. ఈ ఏరియాలో ఆల్రెడీ లేఅవుట్ ల్యాండ్స్ అనేది సేల్ చేస్తున్నారు. గజం వచ్చేసరికల్లా సుమారుగా పదివేలు, పన్నెండు వేలు కూడా సేల్ చేస్తున్నారండి. సో, ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్‌లో మొత్తం ఇక్కడ మూడు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకటి పద్నాలుగు వందల నలభై నాలుగు గజాలు, ఇంకొకటి రెండు వేల నూట ఆరు గజాలు, ఇంకొకటి వచ్చేసరికల్లా మీకు నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలండి. సో, పద్నాలుగు వందల నలభై నాలుగు గజాలు వచ్చి గజం నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి గజం. సో, అంటే సుమారుగా మనకి ముప్పై సెంట్ల ల్యాండు డెబ్బై లక్షల రూపాయలు పడుతుంది. అదేవిధంగా రెండు వేల నూట ఆరు గజాలు అంటే సుమారుగా నలభై ఐదు సెంట్లు అనమాట. ఇది గజం నాలుగు వేల ఏడు వందల రూపాయలు అంటే సుమారుగా తొంభై ఎనిమిది లక్షల రూపాయలు పడుతుందండి. ఇంకొకటి నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలండి. అంటే సుమారుగా ఇది తొంభై ఐదు సెంట్లు అండి. ఇది వచ్చేసరికల్లా మనకి సుమారుగా రెండు కోట్ల రూపాయలు పడుతుందండి. సో ఈ మూడు ప్రాపర్టీలు కావాలంటే కలిపి తీసుకోవచ్చు, లేదంటే విడివిడిగా కూడా తీసుకోవచ్చు అండి. వీటికి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. రిజర్వ్డ్ ప్రైస్కి సిక్స్టీ పర్సెంట్ లోన్ అయితే వస్తుందండి. సో మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఎవరైతే ఈ ఏరియాలో మాకు ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్ కావాలి, అది కూడా లేఅవుట్ ల్యాండ్ అంటున్నారు కాబట్టి మేము తీసుకుంటాం అనుకునే వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. వీటికి ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో పోతూరు చౌడవరం దగ్గర వస్తుందన్నమాట. సో ఈ ఏరియాకి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక పూర్తి వివరాల కోసం మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.